ఉన్న టీచర్లు అంటే వాళ్ళని బీహారే పంచాయతీల్లోనే టీచర్లు నియమిస్తారట అక్కడ.
హ్మ్. హ్మ్.
ఆయా పంచాయతీల పరిధిలోనే టీచర్లు రిక్రూట్ చేస్తారు.
హ్మ్.
వాళ్ళని మెయిన్ స్టేట్ టీచర్ల కిందకి మారుస్తానని అప్పుడు ఏదో హామీ ఇచ్చాడు నితీష్ కుమార్.
హ్మ్. హ్మ్.
హామీ ఇచ్చిన తర్వాత దానికి సంబంధించి వాళ్ళకి ఒక టెస్ట్ పెడతాము అంటే మనకు మామూలుగా అంటారు కదా, కాంట్రాక్ట్ లెక్చరర్లని పర్మనెంట్ చేయాలంటే లేకపోతే అవుట్ సోర్సింగ్ వాళ్ళని పర్మనెంట్ చేయాలంటే పరీక్ష పెడతామని చెప్పి.
హ్మ్. హ్మ్. హ్మ్.
ఇప్పుడు వీళ్ళకి పెట్టలా, మన సచివాలయ ఉద్యోగులకి ముందు ఎగ్జామ్ పెట్టాకనే కదా కన్ఫర్మ్, ఫెయిల్ అయిన వాళ్ళు వదిలేశారు కదా, అట్లాగుంటది కదా.
హ్మ్. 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 అవునవును. పెట్టారు. పెట్టారు ఫస్ట్. హ్మ్. హ్మ్. హ్మ్.
అట్లా టెస్ట్ పెడతామంటే అట్లా టెస్ట్ పెట్టడానికి లేదు, మేము ఎన్నాళ్ళ నుంచి టెస్ట్ రాసాం, ఇదే పాఠాలు చెప్పాం కదా, మమ్మల్ని కంటిన్యూ చేయండి అని చెప్పి సుప్రీంకోర్టుకి వెళ్ళారు.
హ్మ్. హ్మ్.
సుప్రీంకోర్టు ఆశ్చర్యపోయింది ఏంటంటే అక్కడ లీవ్ లెటర్ కూడా రాయడం రాదట టీచర్లు కొంతమంది.
అబ్బా! హ్మ్.
టీచర్ గారికి లీవ్ లెటర్ రాయడం రాకపోయినటువంటి వాళ్ళు టీచర్ అయ్యి వీళ్ళు ఆ ఎగ్జామ్ పాస్ కాకుండా వాళ్ళని మెయిన్ టీచర్లుగా పెడితే ఏం ప్రయోజనము, పంచాయతీ లెవెల్లో టీచర్లుగా పెట్టేశారు అట్లాగాని అడిగింది.
హ్మ్. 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 అది. హ్మ్. హ్మ్.
అంటే వ్యవస్థలో చాలా సమస్యలు ఉన్నాయి మనకి.
అవును. హ్మ్.
ఇవి పరిష్కారం కావాలంటే అసలు సమాజం గురించి తెలియాలి. వాళ్ళ ఒక విద్యా వ్యవస్థ ఎట్లుంటుంది.
హ్మ్.
ఇప్పుడు మనం చదువు పూర్తయిపోగానే ఒక ట్యాక్స్ కట్టమంటే ఎలా కట్టాలనేది ఎట్ట తెలుసుద్ది?
హ్మ్.
నేర్పండి, ట్యాక్స్ ఆన్లైన్లో ఇట్లా కట్టచ్చు, అసెస్మెంట్ అంటే ఎట్లుంటుంది, ఇంటి గురించి అయితే ఎట్లుంటుంది, ఇవన్నీ నేర్పండి, లోక జ్ఞానం నేర్పండి.
హ్మ్. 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 హ్మ్.
సినిమా తమన్నా అంటే తమన్నా అందచందాల గురించి కాదు చెప్పాల్సింది, తమన్నా వచ్చిన తీరు చెప్పారు.
హ్మ్. హ్మ్.
సినిమా రంగం ఎట్లుంటుంది, దాంట్లో సైడ్ యాక్టర్లు అంటే ఎవరు, 24 క్రాఫ్ట్లు ఏంటి, వాటిట్లో ఎలాంటి కష్టపడితే ఎట్లాంటి అవకాశం ఉంటుంది, దాంట్లో స్ట్రగుల్ ఎట్లుంటుంది, ఎడ్యుకేట్ దెమ్, తప్పేంలే.
అదే. అవును. హ్మ్. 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 అంటే ఇక్కడ విద్యార్థులు తల్లిదండ్రుల వెర్షన్ కూడా తీసుకుంటే అదే సింధి.